యోహాను రాసిన ప్రకటన గ్రంథం 19, 20 వచనాలు కలిసి ఉన్నాయి, కలిసి చదువుతాం. కాగా నీవు చూసిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలగబో వాటిని, అనగా నా కుడి చేతిలో నీవు చూసిన 7 నక్షత్రములను గూర్చిన మర్మమును, ఆ 7 సువర్ణ దీపస్తంభముల సంగతియు వ్రాయి. ఆ 7 నక్షత్రములు 7 సంఘములకు దూతలు, ఆ 7 దీపస్తంభములు 7 సంఘములు. కాబట్టి మనం అక్కడ చూస్తా ఉన్నది 7 నక్షత్రాలు, 7 నక్షత్రాలు సంఘము యొక్క దూతలు, 7 దీపస్తంభాలు 7 సంఘాలు అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ వ్రాయబడినటువంటి ఈ 19వ వచనములో నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలగబోవు వాటిని, అనగా నా కుడి చేతిలో నీవు చూసిన 7 నక్షత్రములను గూర్చిన మర్మము, ఆ 7 దీపస్తంభముల సంగతియు. కాబట్టి కలగబోవు వాటిని అంటూ అనగా అని అంటా ఉన్నాడు. అని అక్కడ ప్రభు చెప్తా ఉన్నది ఏంటంటే, 7 నక్షత్రముల గూర్చినటువంటి మర్మము, తర్వాత 7 సువర్ణ దీపస్తంభముల గూర్చినటువంటి సంగతి. అంటే మొత్తం అంతా కూడా దేవుని సంఘానితో మనం పోల్చబడతా ఉన్నట్లుగా మనం చూస్తాం. దేవుని సంఘముతో మనం పోల్చబడతా ఉన్నాం. ఇక్కడ వ్రాయబడినటువంటి విషయాలు మనం ఆలోచన చేస్తే గనక దైవికమైన క్రైస్తవ సంఘానికి ఉండాల్సినటువంటి ప్రత్యేకమైన లక్షణాలు ఏంటి అనేది ఇక్కడ మనం చూడగలం. దైవికమైన సంఘానికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి అనేది మనం చూడగలం. మొదటిదిగా అక్కడ వ్రాయబడింది దీపస్తంభము ఎలా ఉంది అంటే మనం చూస్తాం. చూడండి ఏమని వ్రాయబడింది అక్కడ, దీపస్తంభం ఎలాంటిది అనేది, సువర్ణ దీపస్తంభము అనేది మనం చూస్తాం. ఆ దీపస్తంభము సువర్ణమయమైనది, బంగారము.
బంగారముతో పోల్చబడినట్లుగా మనం చూస్తాం. అంటే దేవుని యొక్క సంఘము రానున్నటువంటి పరలోకపు వధువుతో మనం పోల్చబడతా ఉన్నాం. ఎలా ఉండాలని ప్రభు ఆశపడ్డాడు అంటే అది బంగారమయమైనట్లుగా ఉండాలని ప్రభు ఆశపడ్డాడు. కారణం ఏంటిది అంటే మనం ఇక్కడ చూస్తాం కదండి, అక్కడ వ్రాయబడినటువంటి మాట 13వ వచనం, తిరుగగా 7 సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకని చూచి తిని అనేటటువంటి సువర్ణ దీపస్తంభం బంగారముగా ఉండాలి. అందుకే మనం ఇందాక ఆరాధన వర్తమానంలో మనం చూస్తూ వచ్చాం, ఆ యొక్క సువర్ణ దీప స్తంభాలు ఎలాంటివి అనేటటువంటిది మనం చూస్తూ వచ్చాం. నిర్గమకాండము 25వ అధ్యాయములో మనం చూస్తూ వచ్చాం. నిర్గమకాండము 25వ అధ్యాయంలో మనం చూస్తూ వచ్చిన మాట ఏంటంటే, మేలిమి బంగారుతో దీపవృక్షమును, మేలిమి బంగారం అంటే ఆ తరువాత మనం చూస్తూ వచ్చాము ఆ యొక్క దీపవృక్షము ఎలా ఉంది అంటే పరిశుద్ధమైనది అనేటటువంటిది మనం చూస్తూ వచ్చాం. పరిశుద్ధమైనటువంటిది అనేది. ఆ తరువాత లేవి కాండములో కూడా మనం చూస్తూ వచ్చాం. లేవి కాండము 24వ అధ్యాయంలో మనం చూస్తూ వచ్చినట్టున్నాం. నిర్మలమైన అనేటటువంటి మాట 4వ వచనంలో అతడు నిర్మలమైన దీపవృక్షము మీద. కాబట్టి ఎలా ఉండాలంట, అది పరిశుద్ధమైనదిగా నిర్మలమైనదిగా ఆ సంఘము ఉండాలి. అందుకే ప్రకటన గ్రంథం 19వ వచనములో 19వ అధ్యాయములో ఆ యొక్క వధువు సంఘము గురించి చెప్పబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, అక్కడ మనం చూస్తాం చూడండి, 8వ వచనము, మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములునైన సన్నపు నారబట్టలు ఆమెకియ్యబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియ. కాబట్టి సంఘం ఎలా ఉండాలని ప్రభు ఆశపడ్డాడంటే నిర్మలమైనదిగా ఉండాలి, నిర్మలమైనదిగా, పరిశుద్ధమైనదిగా ఉండాలి. అందుకే స్వచ్ఛమైనటువంటి ఆ యొక్క బంగారుతో చేయబడాలి అనేటటువంటి మాట మనం చూస్తాం. కాబట్టి మొదటి లక్షణం అది. దేవుని యొక్క సంఘానికి ఉండాల్సిన మొదటి లక్షణం ఏంటిదంటే అది సువర్ణమయమైన, అంటే పరిశుద్ధమైన, నిర్మలమైన అనేటటువంటి, అంటే దాని అర్థం ఏంటిదంటే నీతి క్రియలు కలిగినటువంటి సంఘముగా ఆ సంఘం ఉండాలి అనేది దేవుని యొక్క ఆశగా మనం చూస్తా ఉన్నాం. రెండవదిగా అక్కడ మనం గమనిస్తే గనక దీపస్తంభము గురించి మనం చదువుతాం. ఈ లేవి కాండము 24వ అధ్యాయం మొదటి వచనములో, లేవి కాండము 24వ అధ్యాయము మొదటి వచనములో లేదా రెండవ వచనం, మరియు యెహోవా మోషేకు ఇలా సెలవిచ్చెను, దీపము నిత్యము వెలుగుచుండునట్లు అనేది. ఆ సంఘము ఎలా ఉండాలి అంటే వెలిగించబడినదిగా ఉండాలా, వెలుగు ఇచ్చేదిగా ఉండాలా, అనేకులను వెలిగించేదిగా ఉండాల. కాబట్టి సంఘమైనటువంటి మనము నీతి కలిగిన వారంగా మనం ఉండాలా. రెండవదిగా అనేకులకు వెలిగించే వారముగా మనము ఎలా వెలిగించగలము అంటే ప్రభు దేవుని వాక్యము అక్కడ వ్రాయబడింది. ఏమనంటే అచ్చమైన ఒలీవల నూనె, అది వెలిగించడానికి ఒలీవల నూనె, నూనె దేవుని వాక్యానికి సాదృశ్యం. కాబట్టి నూనె కలిగినటువంటిదిగా ఉన్నప్పుడే అది వెలిగించబడుతుంది, ఇతరులను వెలిగించేదిగా ఉంటుంది అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. మూడవదిగా మనం గమనిస్తూ ఉన్నాం చూడండి, ఇక్కడ ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మనం చూస్తాం. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మనం గమనిస్తూ ఉన్నాం.
19, 20, ఆ 7 నక్షత్రములను గూర్చిన మర్మం, ఆ 7 సువర్ణ దీపస్తంభముల సంగతియు వ్రాయుము. 7 సువర్ణ దీపస్తంభముల సంగతి అంటే ఏ దీపానికి ఆ దీపం ప్రత్యేకంగా ఉంది అనేటటువంటిది మనం చూస్తాం. అదే సమయంలో అది క్రీస్తుతో ఐక్యపరచబడి ఉంది అనేది మనం చూస్తాం. కాబట్టి ఇందాక అన్న చెప్తూ వచ్చారు, ఇటు ఉన్నటువంటి ఇటు మూడు ఇటు మూడు దీపాలు ఉంటాయి. ఈ 3 3 అనేవి కలిపితే 6, మానవ సంఖ్య, మానవునికి సాదృశ్యము. ఈ మూడు ఈ మూడు మధ్యలో ఉన్నటువంటి కాండంతో ఐక్యపరచబడి ఉంటాయి. అంటే ఇవి ప్రత్యేకంగా ఉన్నప్పటికీ కూడా ఐక్యత కలిగినటువంటివిగా ఉంటాయి, ప్రభువుతో ఐక్యత కలిగినవిగా ఉంటాయి. మనం గత వారం చూస్తూ వచ్చాం, యోహాను సువార్త 17వ అధ్యాయములో ప్రభు ఆశ కోరిక ఏంటిదంటే, ప్రభువుని ఏమని వేడుకుంటా ఉన్నాడు అంటే, తండ్రి నీవు నేను ఏ రీతిగా ఐక్యత కలిగి ఉన్నామో ఆ రీతిగా ప్రభువా నీవు నాకు ఇచ్చినటువంటి వీరు కూడా ఐక్యత కలిగి ఉండాలి. అదే సమయంలో ఇంకో మాట కూడా అన్నాడు, ఏమనంటే వీరి ద్వారా ఎవరైతే కలుస్తారో వారు కూడా ఐక్యత కలిగి ఉన్నారు. కాబట్టి ప్రత్యేకంగా ఉన్నప్పటికీ అవి ఐక్యత కలిగిన ఏకాండముగా ఉండాలి అనేటటువంటిది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. తర్వాత నాలుగవదిగా మనం చూస్తూ ఉన్నది ఏంటంటే, ఏ సంఘానికి ఆ సంఘం ప్రత్యేకంగా ఒక దూత ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 7 నక్షత్రములు 7 సంఘములకు దూతలు అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి సంఘానికి కూడా ఒక దూత ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ దూత ఎక్కడుంది చూడండి, మనం చూస్తాం. మొదటి అధ్యాయము ప్రకటన గ్రంథంలో, మొదటి అధ్యాయము ప్రకటన గ్రంథములో మనం చూస్తాం. నా కుడి చేతిలో నీవు చూచిన 7 నక్షత్రములు ఎక్కడున్నాయంట? కుడి చేతిలో ఉన్నాయి. కాబట్టి ఎవరైతే సంఘానికి దూతగా ఉన్నారో, అంటే ఈ దినాల్లో మనం సహజంగా దైవ సేవకులు అంటాం, లేదా బాధ్యత కలిగినటువంటి సహోదరులు అంటాం. వీళ్ళు ఎక్కడుండాలంట?
దేవుని యొక్క చేతిలో ఉండాలి. వారి ఇష్టానుసారంగా ప్రవర్తించకూడదు. ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే ఆ సంఘము దేవుని సంఘము అనబడదు. లోకానుసారముగా ప్రవర్తిస్తే ఆ సంఘము దేవుని సంఘం అనబడదు. లోక ఆచారాలు, లోక అలవాట్లు ఇవన్నీ మా సంఘములో చొప్పించబడితే వీరి ద్వారా వారు క్రీస్తులో ఉన్నవారు కారు. తద్వారా సంఘము దేవుని చేతిలో లేనట్లు అనేది మనకు తెలుస్తుంది. తద్వారా అది దేవుని సంఘముగా పిలువబడుతూ ఉన్నప్పటికీ అది దేవునిలో లేదు, అక్కడ దేవుడు లేడు అనేటటువంటిది మనం గ్రహించగలుగుతా ఉన్నాం. ఐదవదిగా మనం చూస్తే మనం గమనిస్తా ఉన్నది ఏంటి అంటే, ఆ దూత ఎలా ఉండాలి అంటే అక్కడ మనం చూస్తా ఉన్నాము. ఆ సంఘపు దూతని ఎలా పోల్చారు ప్రభువారు? నక్షత్రముతో పోల్చాడు. నక్షత్రముతో పోల్చాడు. ఈ నక్షత్రము అనేటటువంటిది మనం చూస్తాం. ఆది కాండము మొదటి అధ్యాయము మనం చూస్తాం. ఆది కాండము మొదటి అధ్యాయము నాలుగో దినాన్న చేసినటువంటి ఆ పని, సూర్య చంద్ర నక్షత్రములు అనేవి అవి దేని కొరకు చేయబడ్డవి అంటే మాదిరికరంగా, అంతేనండి, మాదిరికరంగా ఉండేదాని కొరకై చేయబడ్డ. అంటే దాని అర్థం ఏంటిది అంటే ఆ దూతలు ఎలా ఉండాలంటే లోకానికి మాదిరికరమైనటువంటి జీవితం కలిగి ఉండాలి. అంతేగాని ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవించే వారంగా ఉండకూడదు అనేది మనకు అక్కడ గమనిస్తూ ఉన్నాం. మాదిరికరమైనటువంటి సంఘముగా అంటే క్రీస్తు రక్తముతో కడగబడినటువంటి వ్యక్తులుగా ఉండాలి అనేది మనం చూస్తా ఉన్నాం. రక్తముతో కడగబడినప్పుడు ఏమవుతుంది? శుద్ధీకరించబడుతుంది. శుద్ధీకరించబడినటువంటి జీవితము కలిగిన వారుగా ఉండాలి అనేది మనం అక్కడ చూస్తాం. ఆ తర్వాత ఆరవదిగా గనక మనం గమనిస్తే అక్కడ మనం చూస్తాం 2వ అధ్యాయము ప్రకటన గ్రంథము మొదటి వచనము దయచేసి చదవండి. ఇలాగు వ్రాయము, 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేమనగా.
కాబట్టి అక్కడ ఆరవ లక్షణాన్ని మనం ఏం గమనిస్తూ ఉన్నామంటే, ఆ సంఘాలు ఎలా ఉండాలంటే ప్రభువు సంచరించగలిగినటువంటివిగా ఉండాలి. ప్రభువు సంచరించటానికి యోగ్యమైనటువంటి సంఘాలుగా ఆ సంఘాలు ఉండాలి. అంతేగాని దేవుని సంఘమని పేరు పెట్టుకుని దేవుడు అక్కడ సంచరించలేనటువంటి స్థితి ఉంటే, అంటే దాని అర్థం ఏంటిదంటే లోకము, లోక ఆశ, లోకము సంబంధమైనటువంటి కోరికలతో ఆ సంఘము నింపబడి ఉంటే, అంటే దాని అర్థం ఏంటిదంటే పౌలు భక్తుడు అంటాడు, మీ మధ్య కలహాలున్నాయి, మీ మధ్య భేదాభిప్రాయాలు ఉన్నాయి, మీ మధ్య మత విద్వేషాలు ఉన్నాయి కదండి. ఇలాంటివి చాలా చెప్తూ వస్తాడు పౌలు గారు. అలాంటివన్నీ కూడా ఒకవేళ ఉంటే ప్రభు అక్కడ సంచరించలేడు, ప్రభు అక్కడ సంచరించడు అనేది మనం చూస్తాం. ఈనాడు దైవజనుడు భక్త్ సింగ్ గారు తాను కన్నీళ్లతో మోకాళ్ల మీద కట్టినటువంటి ఆ సంఘం ఆత్మీయంగా ఆరంభించబడి, ఆత్మీయంగా కొనసాగించబడి ఈనాడు ఎలా ఉంది అంటే, లోక సంబంధమైన లోక ఆచారాల్లో లోకములో ఉన్నటువంటి పోరు దేని కొరకంటే అధికార దాహముతో నింపబడి ప్రభు సంచరించటానికి యోగ్యము కానటువంటి సంఘాలుగా ఈనాడు ఉంటా ఉన్నాయి. విచారకరమైనటువంటి విషయం. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, దీప స్తంభముల మధ్య సంచరించువాడు, సంచరించగలిగిన ప్రభు సంచరించగలిగినటువంటి, ఉదాహరణకి పిల్లవాడున్నాడు, పిల్లవాడు ఎదిగాడు, తప్పటడుగులు వేస్తా ఉన్నాడు. తప్పటడుగులు వేస్తా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? పిల్లవాడు నడుస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే, పిల్లవాడికి ఎక్కడ హాని కలిగించిద్దో అని హాని కలిగించేటటువంటి వస్తువులన్నీ కూడా ఏం చేస్తామో తీసి దూరం చేస్తాం. దూరం చేసి పిల్లవాడు ఆ తప్పటడుగులు వేయగలిగినటువంటి ఆ యొక్క స్థలాన్ని సిద్ధపరుస్తాం. ఆ రీతిగానే ప్రభు మన మధ్య సంచరించాలి అంటే ప్రభు సంచరించటానికి అవసరమైనటువంటి ఆ నీతి క్రియలు, ఆ పరిశుద్ధత, ఆ నిర్మలత్వం అక్కడ ఉండాలి అనేది ప్రభువు కోరతా ఉన్నట్లుగా మనం చూస్తాం. తర్వాత ఏడవ లక్షణాన్ని మనం అక్కడ గనక గమనిస్తే అక్కడ మనం 2వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తా ఉన్నాం. దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేమనగా, అంటే ఆ సంఘములో ఏముండాలా? దేవుడు ఏదైతే మనతో చెప్తా ఉన్నాడో దానిని వినగలిగేటటువంటి సంఘముగా, దేవుని మాట వినేటటువంటి సంఘముగా ఉండాలనేది మనం చూస్తాం. అందుకే నా మాట విని అనేటటువంటి విషయాలు మనం చాలా చూస్తాం. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందును. అందుకే మనం ఈ యొక్క ప్రకటన గ్రంథంలో కూడా మనం చూస్తా వచ్చాం కదండి. మూడవ వచనమా చూడండి, మూడవ వచనం, సమయము సమీపించినది గనుక ప్రవచన వాక్యమును చదువువాడును వాటిని విని అందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును అనేటటువంటి మాట మనం చూస్తాం. ధన్యులు అనేది మనం చూస్తా ఉన్నాం. అందుకే మొదటి ధన్యత అదే, చివరి ధన్యత కూడా అదే, దగ్గర దగ్గరగా అదే మాట మనం చూస్తాం. ప్రకటన గ్రంథంలో ఉన్న ఏడవ ధన్యత లేదా ఆరవ ధన్యత అనుకుంటా కదండి. ప్రకటన గ్రంథంలో ఉన్న ఆరవ ధన్యత, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 7వ వచనం, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. కాబట్టి మనం చూస్తూ ఉన్నాం, వినే సంఘముగా ఉండాలి, విని దానిని ఆచరించగలిగినటువంటి సంఘముగా ఉండాలని ప్రభు అక్కడ చూపిస్తా ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆత్మీయమైనటువంటి దైవిక సంఘానికి ఉండాల్సినటువంటి 7 లక్షణాలను మనం అక్కడ చూస్తూ వచ్చాం. ఏంటండి మళ్ళా ఒకసారి చూడండి. మొదటిదిగా అది సువర్ణమయమైనదిగా ఉండాలా. రెండవదిగా వెలుగేదిగా వెలుగును ఇతరులకు ఇచ్చేదిగా ఉండాలా లేదా వెలిగించేదిగా ఉండాలా. మూడవదిగా ప్రత్యేకమైనదిగా ఉంటూనే క్రీస్తుతో సంబంధము కలిగినదిగా ఉండాల. నాలుగవదిగా మనం ఏం చూస్తా వచ్చామంటే ఆ యొక్క సంఘపు దూత క్రీస్తు ప్రభు యొక్క చేతిలో ఉండాలి. తన సొంత ఇష్టం చొప్పున, తన స్వచిత్తము చొప్పున, తన స్వనీతిని స్థాపింపబూనుకోవటానికి వీల్లేదు. దేవుని చేతిలో ఉండాలి అనేది మనం చూస్తాం. తర్వాత ఆ దూత ఎట్లా ఉండాలి అంటే నక్షత్రము వలె ఉండాలి అనేది, మాదిరికరమైనటువంటి సంఘముగా ఉండాలి, మాదిరికరమైనటువంటి జీవితము కలిగి ఉండాలి. ఆ తర్వాత ప్రభువు సంచరించటానికి యోగ్యమైన సంఘముగా ఉండాలా. ప్రభువు మాట విని దాని ప్రకారం నడుచుకునేటటువంటి సంఘముగా ఉండాలి. అది దైవికమైనటువంటి సంఘం, అది దైవిక.